బాలుర తెలంగాణ గురుకుల పాఠశాల నుండి తొమ్మిదవ తరగతి విద్యార్థి హర్షవర్ధన్, ఎనిమిదవ తరగతి విద్యార్థి వినయ్ అదృశ్యమయ్యారు. ఇద్దరు పిల్లలు కనిపించకుండా పోతే ప్రిన్సిపల్, సిబ్బంది సరైన సమాధానం చెప్పలేక చేతులెత్తేశారు. జూమ్ మీటింగ్లో బిజీగా ఉన్నామంటూ బాధ్యతారహితంగా సమాధానం చెప్పడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు తల్లిదండ్రులు. బిడ్డలు ఏమయ్యారో తెలియక తల్లిదండ్రులు గురుకుల భవనం ముందు కూర్చొని కన్నీరు మున్నీరుగా రోదిస్తున్నారు. వారి ఆవేదన అక్కడి వాతావరణాన్ని కలిచివేస్తుంది. రెసిడెన్షియల్ పాఠశాలలో పిల్లల భద్రత కరువైందా? పర్యవేక్షణ పూర్తిగా లోపించిందా? తమ పిల్లలను సురక్షితంగా అప్పగించాలంటూ తల్లిదండ్రులు, బంధువులు డిమాండ్ చేస్తున్నారు.
మీ వాడే చెప్పి వీడే దొరకపోవచ్చు అనే మాట మాట్లాడతారు సార్ వాళ్ళు. మా బాబు Vinay sir, eighth class Vinay.
బాబు పేరు ఏం? ఆ? మళ్ళీ చెప్పు. అరే ఏం కాదు, ఏం కాదన్న.
మా బాబు ఎయిత్ క్లాస్ వినయ్ అని పేరు. పొద్దున బయటికి పంపించారంట. బయటికి పంపిస్తే గ్రౌండ్కి పోలేరంట. డైరెక్ట్ స్నానం చేసుకుని వెళ్ళిపోయారంట. పిల్లలకి అడిగిన మరే మా వాళ్ళు ఎక్కడ పోయారు అని వచ్చినాక అడిగితే మీ బాబు ఏం చేసిండు, ఆయన ఏం పేరు వార్డెన్ సారా ఎవరో పీటీ సారు పర్మిషన్ ఇచ్చిండ్రు, మేము పీటీ సార్ పర్మిషన్ తీసుకొని బయటకు వస్తున్నామని చెప్పారు సార్. పిల్లలకి అడిగితే మేడం ఫోన్ చేసింది నాకు తొమ్మిది గంటలకు ఫోన్ చేసింది సార్. అప్పటి నుంచి మా ఊరి గేటు మేము బస్సు కోసం వెయిట్ చేసినాం సార్. నేను బస్సుకు వస్తారేమని తొమ్మిది గంటలకు ఒక బస్సు వచ్చింది, అప్పుడు దాంట్లో లేరు. పదకొండున్నర దాకా వెయిట్ చేసినాం సార్ గేటు మీద, ఏ బస్సులో లేరు మా పిల్లలు. ఈడికి వచ్చినాక ఫోన్ చేస్తాను, మేడం ఏమంటుందంటే మీ పిల్లల్ని మేము కావాలని పంపించినామని అంటుంది సార్. మరి ఎట్లా మేడం అంటే చూద్దాం నాలుగు గంటల దాకా చూద్దాం, అప్పుడు వస్తారంటే అలా కూర్చుంటూ వస్తారా సార్ పిల్లలు?
పిఎస్లో కాంప్లైంట్ ఏమైనా ఇచ్చారా?
ఏం లేదు సార్, వీడికి వచ్చిపోయారు మేము కంప్లీట్ కంప్లీట్ ఏం చేయలేము మేము.
మీ బాబు పేరు ఏం పేరు?
Vinay sir, eighth class sir,
ఏ class?
మీదెవరు?
Motukapalli sir మాది.